అండ్ యా, సత్యదేవ్ గారు ముందు మాట్లాడేస్తా అంటున్నారు. సో హీరో సత్యదేవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. మీ బాపు గురించి చెప్పేసి ఈ బాపు గురించి చెప్పండి, మీ ఫాదర్ గురించి చెప్పేసి ఈ ఫాదర్ ఈ బాపు గురించి చెప్పండి అంటున్నాం.
ఆ, చెప్తాను, అన్ని అన్ని కలిపే చెప్తాను.
That bond between, yeah please.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, నువ్వు జీబ్రా చూసావు ఫస్ట్? ఓకే. అది ఒకటి, ఈ సినిమా హిట్ అవుతుందని నేను చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతున్న దానికి ఒక రెండు మూడు రీజన్స్ ఉన్నాయి. అందులో ఫస్ట్ రీజన్, ముప్పై ఏళ్ళుగా ఎంతో కష్టపడి ఎవరికి కనిపించకుండా దాచుకున్న మన బ్రహ్మాజీ అన్న తెల్ల జుట్టు ఈ సినిమాలో కనిపించింది. సో ఖచ్చితంగా ఈ సినిమా ఆడుతుంది, అంత న్యాచురల్గా చేశాడు అన్న. ఆ, మన పక్కింటి మనిషిలా ఆ, ఉన్నాడు అని నేను చెప్పచ్చు, ఎందుకంటే నిజంగా నా పక్కింట్లోనే ఉంటాడు ఆయన. సో పక్కింటి మనిషిలాగే ఉన్నాడు సినిమాలో. అలాగే రెండో విషయం ఏంటంటే, ఆ, నిజంగా ఈ సినిమాని తన షోల్డర్స్ పైన వేసుకొని నిజంగా ఆ, ఎంత రీచ్ తీసుకెళ్ళాలి, ఎంత తను నమ్మాడన్న విషయం అర్థమైంది. ఆ, ఆ, ఈ సినిమాని అంతా ప్రమోట్ చేశాడు బ్రహ్మాజీ అన్న, thank you. నువ్వెంత నమ్ముతున్నావు అర్థమైంది అన్న. అండ్ అలాగే the trailer trailer and అందరూ అన్నట్టు ఆ రా ఎమోషన్ కానీ ఆ రూటెడ్నెస్ కానీ సినిమాలో ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. సినిమా గ్యారంటీ బాగా ఆడుతుంది అని చాలా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది. అలాగే ఇందాక యాక్టర్స్ అందరూ మాట్లాడుతున్నప్పుడు చాలా ఎమోషనల్, సో అక్కడే సినిమా పైన వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ కానీ సినిమాని వాళ్ళు ఎంత నమ్ముతున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో పేరు పేరున మణి, అబిత, DhanyaBalaKrishna గారు, ఆ, శ్రీనివాస్ అవసరాల గారు, ఆ, అలాగే SudhakarReddy గారు, ప్రొడ్యూసర్ రాజు గారు, భానుప్రసాద్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ ధ్రువ, మీ అందరికీ ఈ సినిమా ఒక మంచి క్యాన్వాస్ వచ్చి ఇంకా ఎన్నో సినిమాలు చేయడానికి మీకు అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను దీనికి పిలిచినందుకు బ్రహ్మాజన్న thank you very much. And అలాగే మా బాపు అంటే మా నాన్నగారితో ఆ, నాకు definitely one of the greatest inspirations నాన్న నాకు. ఎందుకంటే రెండు మూడు ఇన్సిడెంట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఒక టైంలో ఆయనకి ఆ, మాకు ఎవ్రీడే ఈవినింగ్ అయ్యేటప్పటికి ఒక నాకు చెల్లికి ఒక బిర్యానీ ప్యాకెట్, తర్వాత రెండు డైరీ మిల్క్స్ తెచ్చేవారు. అది మాకు ఒక ఆనవాయితీ అనమాట. ఒక తర్వాత నేను అరౌండ్ ఇంటర్మీడియట్ ఆ టైంలో నాకు తెలిసింది ఏంటంటే మధ్యలో ఒక two years one and half year డాడీకి జాబ్ పోయింది. ఆ విషయం మాకు తెలియదు. సో మాకు మాత్రం ఎవ్రీడే ఆ biryani and two Dairy Milks వస్తూనే ఉండేవి. సో మాకు ఎప్పుడు ఆ పెయిన్ లేకుండా చూసుకున్నారు. అలాగే అట్ the same time నాకు ఒక ఆయన దగ్గర నుంచి నాకు అర్థమైన ఒక విషయం ఏంటంటే ఫ్రీడమ్ అనేది the most important tool. నాకు ఆయన ఇచ్చిన ఆ, ఒక లైఫ్ లెసన్ ఏంటంటే ఫ్రీడమ్, అంత ఫ్రీడమ్ ఇచ్చేశారు నాకు. ఫ్రీడమ్ ఇచ్చేసిన తర్వాత నాకు రెస్పాన్సిబిలిటీ ఎక్కువైపోయింది. సో నేను దాన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. మిస్యూజ్ చేసుకుంటే ఇప్పటివరకు ఉన్నది పోతుంది అన్న విషయం నాకు అర్థమయ్యి నా లైఫ్లో కూడా నేను అదే ఇంప్లిమెంట్ చేశాను. ఆ ఫ్రీడమ్ని యూజ్ చేసుకుంటూనే, ఇన్ఫ్యాక్ట్ నేను ఐబిఎంలో టైం టీమ్ లీడింగ్ చేస్తున్నప్పుడు కూడా ఆ ప్రిన్సిపల్ వాడాను. నా నా టీంకి నేను ఏ రోజు కూడా ఎప్పుడు లీవ్స్ ఇవ్వలే, ఆ, అంటే వాళ్ళు ఎప్పుడు లీవ్స్ అడిగితే లీవ్స్ ఇచ్చేవాడిని, లేకపోతే ఏదైనా ఇంకో షిఫ్ట్లో వస్తానంటే ఇచ్చేసేవాడిని. ఓ పాయింట్ ఏంటప్పుడు అర్థమైందంటే ఇంత ఈజీగా ఇచ్చేస్తున్నాడంటే మనం మిస్యూజ్ చేసుకుంటే దాన్ని వెనక్కి తీసేసుకుంటాడు అన్న ఒక ఆ థాట్ చాలా స్ట్రాంగ్ థాట్. అండ్ అది నాకు నేర్పించారు. Thank you for thank you dad for that. And ఇంకా చాలా ఉన్నాయి, మేబీ సడన్గా అడిగేటప్పుడు గుర్తు రాలేదు. Once again I wish everyone, the Baapu team, biggest blockbuster and a bigger canvas to do more films. Thank you so much.
Thank you Satya garu, thank you so much. And నా డైరెక్టర్.